Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈరోజు నేను ఒక బయటకు వెళ్ళే పని అయితే ఉంది. అలాగని చెప్పేసి బయటికి వెళ్తున్నాం అని చెప్పి ఆడవాళ్ళకి ఇంట్లో ఏ పని తప్పిద్దండి? ఏ పని తప్పదు. అంటు తోముకోవడం తప్పదు, బట్టలు ఉతుక్కోవడం తప్పదు, వంట చేయడం తప్పదు, ఇల్లు క్లీన్ చేసుకోక తప్పదు, టిఫిన్ చేయక తప్పదు. కానీ అన్నీ క్లీన్ చేసుకొని అన్ని పనులు ఫినిష్ చేసుకుని వెళ్ళాలి. మరి అన్నీ ఇంపార్టెంటే కదా. కాకపోతే నేనైతే ఎలా ప్లాన్ చేసుకుంటాను, నేనైతే ఎలా చేసుకుంటాను ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ఇక్కడ నేనైతే కొద్ది చెట్లు ఉంటే నీళ్ళు పోస్తున్నానండి. నేను సంవత్సరంన్నర నుంచి నేను చెట్లు పెంచుతున్నాను. కానీ టమాటా చెట్లు వేస్తున్నానండి. ఎప్పుడు వేసినా కూడా టమాటాలు పెరుగుతున్నాయి, కొద్దిగా మొగ్గలు వస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి. ఆ కాయలు ఇంకా చేతికి వస్తాయి, ఇంకా పది రోజుల్లో వస్తాయి అనగా ఏం చేస్తున్నారంటే పిల్లలు పీకేయడము, లేదంటే మేకలు వచ్చి తినేయడము, ఎవరో ఒకరు తీసేసి చాలా బాధేస్తుంది అనమాట. ఇప్పుడు అనిపిస్తుంది రైతు బాధ ఏంటో, ఏంటి రైతుకి చేతి దాకా పంట వచ్చి చేతికి రాకపోతే ఎంత బాధో అప్పుడు అనిపిస్తుంది అనమాట. అయితే ఎక్కడికి బయటకు వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ నైటే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. నైట్ మొత్తం క్లీన్ చేసేసి చూపించాను అనమాట ఎర్లీ మార్నింగ్ అది. అయితే నేను ముందుగానే దొండకాయలు కట్ చేసి ఉంచేసుకున్నాను కూర వండుదామని. అయితే దొండకాయలు చక్కరలుగా కట్ చేసుకొని దీంట్లో ఇంకా దాని జోలికి వెళ్ళకూడదని చెప్పేసి దీంట్లో సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు. దీంట్లో సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని కూడా సరి కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక దీని జోలికి రాకూడదు అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను చేసేసుకున్నాను. పెద్ద పెద్దగా దీని జోలికి వస్తూ ఉంటే పక్కన పనులన్నీ మళ్ళీ అవ్వవు. దొండకాయలు కూడా చాలా టైం పడుతుంది కదండి కోయటానికి, ముందుగానే కోసేసి ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా కోసేసి కలిపేసిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేరే పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఇలా పాలు వస్తే పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను, టకటకా చేసేసుకుందామని. ఇక బియ్యం అయితే కడిగేసాను అనమాట. మనం పనులన్నీ కూడా నైట్ చేసుకుంటే తప్పితే పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలంటే మాత్రం కుదరదు. పొద్దున్నే అన్నీ చేసుకోవాలంటే హడావిడిగా అసలు కుదరదు. ఒకవేళ కుదిరినా కూడా నీరసం అయిపోతాం, అలసిపోతాం. ఎందుకంటే అన్నీ గబగబా చేసి మళ్ళీ టైం ప్రకారం రెడీ అయ్యి వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఇలా ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. వంటింట్లోకి చాలా వరకు ఇలా ప్లాన్ చేసుకుని చేసుకోకపోతే అస్సలు పనులు అనమాట. అసలు బియ్యం కూడా కడిగి పెట్టేసి పాలు కూడా పొయ్యి మీద పెట్టేసుకొని ఈ హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఏం చేస్తున్నానంటే కూర అనేది పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఒక బాండీ పెట్టేసి దాంట్లో కూరకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా తాలింపు దినుసులు కూడా యాడ్ చేసేసిన తర్వాత తాలింపులు వేగిన తర్వాత ఇందాక పక్కన పెట్టిన దొండకాయ ముక్కలు హాఫ్ అన్ అవర్ అయ్యింది చక్కగా, అంటే ముక్క మెత్తబడిద్ది అనమాట.
ముక్క మెత్తబడిద్ది. ఇక అవన్నీ వేసేసిన తర్వాత ఏం చేస్తానంటే దాంట్లోకి యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. దొండకాయ కూర ఎంత టేస్ట్గా ఉంటుందో దానికి ముందు కూడా అంత పని ఉంటుందండి. కానీ దొండకాయ నేను కొయ్యాలంటే మా ఇంట్లో ఖచ్చితంగా కేజీ కాయలు కోసుకోవాల్సిందే. అర కేజీ కాయలు అస్సలు సరిపోవు అనమాట. కేజీ కాయలు కోయాలంటే ఎంత కష్టం, అందుకని చెప్పి ముందుగానే కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. కానీ కూర మాత్రం చాలా బాగుందండి. సరే, ఈలోపు నేను అది మూత పెట్టి వేగుతున్న లోపు బియ్యం కూడా అన్నం కుక్కర్లో పెట్టేసుకున్నాను, ఉడికిపోయింది. సరే, వాషింగ్ మిషన్ బట్టలు కూడా వేసేసాను అనమాట. ఈ నైట్ ఎంత పనులు చేసుకున్నా పొద్దునుండే పనులు పొద్దున ఉంటానే ఉంటాయి. అందుకని ఎక్కడ వెళ్ళాలి అంటే ముందుగానే అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకుని వేగిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈలోపు ఏం చేస్తున్నానంటే ఈ టిఫిన్ కూడా ఏమీ చేయలేదండి ఇవాళ. నేను ఎటువంటి హాట్ వాటర్ తాగలేదు, ఎటువంటి టీ కూడా తాగలేదు. సరే, టిఫిన్ చేస్తే అన్ని పనులు సరిపోవని చెప్పేసి నేను ముందుగానే బ్రెడ్ ప్యాకెట్ జామ్ కూడా తెప్పించుకుని ఉంచుకున్నాను. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నేను ఈ విధంగా టిఫిన్ రెడీ చేసేసుకుంటానండి. మరి ఇంట్లో వాళ్ళకి పెట్టాలి కదా కొద్దిగా పిల్లలకి వాళ్ళకి అని చెప్పేసి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడు తినేదే కదా అట్టు ఇడ్లీ అన్నీ ఎప్పుడు తింటాం. మధ్య మధ్య ఇలాంటివి తిన్నా కూడా ఒక వెరైటీ అనేది ఉంటుంది. అక్కడ వెళ్ళేటప్పుడు ఇట్టప్పుడు ఎలాగో తినలేకపోయినా ఇలాంటప్పుడు ఇలా చేసేసి పెడతానమాట. అయితే ఇది మధ్యాహ్నం పూట వ్లాగ్ అనమాట. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నానంటే యాలక్కాయలు ఉన్నాయి, యాలక్కాయ పొడి చేసి పెట్టుకుందాం అని చెప్పేసి నేనేమో తెప్పించుకున్నాను అనమాట. యాలక్కాయ ఒక్కొక్కటి వేస్తుంటే తొందరగా అయిపోతున్నాయి, అందులో పెద్ద పెద్దగా దంచి కొట్టాలి వేయాలి. అందుకని చెప్పి ఇలా పొడి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఇలా పొడి చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఇలా నాకు చాలా ఇష్టం అనమాట. నాకు ఎందుకంటే తొందరగా వంట చెయ్యాలి అనిపిస్తుంది, నాకు వంటింట్లోకి రావాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇవి కొద్దిగా ఎండలో పెట్టేసేసుకొని కొద్దిగా ఎండిన తర్వాత ఎండ కూడా బాగా వేస్తుంది కాబట్టి దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. జల్లించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, నేనైతే ఏమీ జల్లించలేదు. సరే, దాని మీద యాలక్కాయ పౌడర్ అని చెప్పి ఒక సీసా మీద రాసి అయితే పేపర్ అయితే అతికిచ్చాను. కానీ అదైతే అతకట్లేదు, ఊరికే తడి చేసి అతికిచ్చాను గమ్ము లేక చేత్తో. తడి చేసి అతికిచ్చాలంటే గబుక్కుని పిల్లలు కానీ ఈయన కానీ తీసుకునేటప్పుడు వాళ్ళకి తెలియాలి ఇది యాలక్కాయ పౌడర్ అని. నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి సరే పెడదామని చెప్పేసి పెట్టాను. అదేమో రాలేదు, తర్వాత పెట్టాలి. ఈ పొడి చేసేసుకొని ఒక గ్లాస్ కంటెలో వేసి పక్కన పెట్టేసుకున్నాను. అయితే పొద్దున ఎలాగో ఏమీ చేయలేదని చెప్పేసి ఈవినింగ్ పూట స్నాక్ విషయంలో ఉల్లిపాయ అప్పచ్చి చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకొని చాలా బాగుంటుందండి ఇది ఈవినింగ్ పూట స్నాక్ కింద చాలా బాగుంటుంది ఉల్లిపాయ అప్పచ్చులు. చాలామంది ఇష్టంగా తింటారు పిల్లలు వాళ్ళు. సరే, ఉల్లిపాయలు కట్ చేసుకుని దీంట్లో అల్లం పచ్చిమిరపకాయ ఉప్పు కలిపి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పేస్ట్ అనేది యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో శనగలు కూడా బాగుంటాయి, శనగలు కూడా వేసి చేస్తారు.
సరే, పచ్చిశనగపప్పు నానబెట్టి వేసిన తర్వాత క్వాంటిటీ తగ్గట్టు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి మొన్న బ్లాగ్లో చూపించాను, కడిగి పట్టించుకుంటాను. అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఈలోపు ఏం చేస్తున్నానంటే పొయ్యి మీద నూనె కాగిద్దని చెప్పేసి పొయ్యి మీద నూనె పెట్టేశాను. ఈ విధంగా కలిపేసుకొని ఒక ముద్దలాగా, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్ద కావాలన్నా కూడా పెద్ద చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో ఈ విధంగా చిన్నగా ఇష్టపడతారు. ఇవి లేదంటే పెనం మీద కూడా కాల్చుకోవచ్చు, లేదంటే వేయించుకోవచ్చు. ఎక్కువగా ఎవరు ఎలా ఇష్టపడతారో అలా కదా, అందుకని మేము ఎక్కువగా ఈ విధంగా అయితే వేయించుకుంటాము. పెనం మీద వేయించి చేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా మా ఊళ్ళో ఏదైతే ఉల్లిపాయ అప్పచ్చి అంటారు, చిన్నప్పటి నుంచి కూడా మాకు చాలా ఇష్టం అనమాట. మా అమ్మగారు కూడా చాలా చేసేవాళ్ళు ఎల్లప్పుడు చిన్నప్పుడు, మాకు ఫేవరెట్ అనమాట ఇది. అంటే తినడానికి క్రిస్పీగా బాగుంటుంది, అందుకని చెప్పేసి చేద్దామని చెప్పేసి నేను కలిపేసుకుని చేసాను. చాలా ఈజీగానే అయిపోతాయి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక అలాగ చేసేసుకుని పెట్టుకున్నాను. చేసేసి పెట్టుకున్న తర్వాత నూనె కాగిన తర్వాత నూనెలో యాడ్ చేసేసుకోవాలి. ఇది కొద్దిగా గట్టిగా ఉంటేనే చేతిలో వస్తుంది, లేదంటే పలుసగా ఉంటే రాదు, చేతిలో అదిమేటప్పుడు రాదనమాట. కొద్దిగా మరీ పలుసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇక వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక బెజ్జాల గిన్నెలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ డిష్ అనేది చాలామందికి తెలుసు నాకు తెలిసి. కొంతమంది తపాలా అప్పచ్చులు అంటారు, కొంతమంది ఏమో అలాగా చేస్తారు, చాలా రకాలుగా చేస్తారు బియ్యపిండి అప్పచ్చిని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, ఎవరి స్టైల్ వాళ్ళే కదండి. అయితే అన్నీ కూడా వేయించేసుకుని పెట్టుకున్నాను. ఇక అన్నీ వేయించి పెట్టేసిన తర్వాత ఇక నేను టీ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. టీ పెడతానికి నాకు ఎంత ఎప్పుడెప్పుడు పెడదామా అనిపించింది, ఎందుకంటే పొడి చేసి మధ్యాహ్నం రెడీగా పెట్టుకున్నాను కాబట్టి. ఇక పొయ్యి మీద వాటర్ పెట్టేసి కొద్దిగా నీరు యాడ్ చేసుకొని పంచదార, టీ పొడి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మరిగిన తర్వాత, డికాషన్ అయిన తర్వాత పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కూడా మరిగిన తర్వాత దించే ముందు యాలక్కాయ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక కాగిన తర్వాత టీ అనేది పోసి ఇచ్చేసాను. ఎప్పుడెప్పుడు చేద్దామా అనిపించిందండి నాకు. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. అందుకని కుదిరినప్పుడు ఒకటి ఒకటి నేను రెడీ చేసి పెట్టుకుంటాను. టీ కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఒకే రకం టీ కాయను. అల్లం టీ ఒకసారి, యాలక్కాయ టీ ఒకసారి, రెండు కలిపిన మసాలా టీ ఒకసారి అలా చేస్తాను. ఇంకా టీలు అనేది ఇంకా చాలా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ట్రై చేయాలి. ఇక ఏం చేస్తానంటే పొద్దున్న టిఫిన్ చేసిన తర్వాత కొద్దిగా బ్రెడ్ మిగిలింది. నేను రెండు బ్రెడ్ ప్యాకెట్లు తెప్పించాను. రెండు బ్రెడ్ ప్యాకెట్లు కొద్దిగా మిగిలింది బ్రెడ్ కూడా. ఇక ఎవరు తినరు, ఎందుకంటే పొద్దున్న తినేసారు కాబట్టి మళ్ళీ ఎవరు తినమని తినరు. ఇక వాటిని ఏం చేస్తానంటే దీనికోసం పనిమాల నెయ్యి అనేది తెప్పించుకున్నాను. ఇంట్లో నెయ్యి అనేది అయిపోయింది. అయితే ఏం చేస్తానంటే ఆ బ్రెడ్ ప్యాకెట్ని ఒక ఫైవ్ సిక్స్ స్లైసెస్ మిగిలినాయండి అంతే. ఆ స్లైసెస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో దగ్గర కొద్దిగా నెయ్యి ఉంది, ఆ నెయ్యితోనే సరిపెట్టేయాలని చెప్పేసి ఇక నెయ్యి అనేది యాడ్ చేసుకొని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకుని వేయించుకున్నాను. సరే చేసేది కొద్ది క్వాంటిటీయే కదా అని చెప్పేసి జీడిపప్పులు వేయించేసి దాంట్లోనే ఉంచేసుకున్నాను అనమాట. మళ్ళీ తీస్తే వేస్తూ ఉంటే నెయ్యి కూడా తగ్గిపోయిద్ది, ఉన్నదే కొద్దిగా నెయ్యి అని చెప్పేసి నేను దాంట్లోనే ఉంచేసి వేయించేసాను. అలాగే బ్రెడ్ కూడా వేసేసి వేయించాను అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. వేయించేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దీంట్లో షుగర్ సిరప్ అంటే పాకం కావాలి కదా, పాకానికి సరిపడా కొద్దిగా నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది లేదు కాబట్టి నీళ్ళు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకొని పంచదార వేసుకొని పాకం పట్టేలోపు మళ్ళీ నీళ్ళు ఏంటి మరిగిపోతాయి కాబట్టి క్వాంటిటీ తగ్గిద్ది కాబట్టి ముందుగానే చూసుకొని బ్రెడ్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని పాకం వచ్చేదాకా చేసుకొని దీంట్లో లాస్ట్లో కొద్దిగా యాలక్కాయ పౌడర్ కూడా యాడ్ చేసేసి తర్వాత బ్రెడ్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మొత్తం కలుస్తుంది. పెద్ద పెద్ద ముక్కలు కూడా స్మాష్ అవుతాయి, మొత్తం కలుస్తుంది అనమాట. ఇవన్నీ కలిసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగానే ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.